హాయ్ అండి, ఇవాళ మేము పప్పు చెక్క చేస్తున్నామండి.
ఎందుకమ్మా నిన్ను అడుగుద్దా?
ఆహా.
పప్పు చెక్క పల్లి బూందీ చెక్క చేస్తున్నాము.
నన్ను అడుగుతుంది వెనకాల ఎందుకే వెనకాల రమ్మంటున్నారు అంటే.
ఆర్డర్లు ఇచ్చారు. ఒక కేజీ కావాలంటే దాని కొలత చెప్తున్నాను చూడండి.
తగ్గించు చాలు.
రెండు గ్లాసులు శనగపిండికి ఒక గ్లాసు బియ్యం పిండి, కొంచెం సాల్ట్, కొద్ది రుచికి సరిపోను, ఎందుకంటే అది స్వీట్ కదా.
గందులో పెట్టుకుంటా. వాళ్ళ కోతులు వచ్చింది. చీమలపాడు వస్తాయిగా, గిన్నెలో పెట్టి అంటున్నా, కింద ఎందుకు పెట్టకూడదు?
ఎందుకంటే వాటర్ పోసి ఒక గ్లాసు ముందం పడితే వాటర్ అట్లా జారుగా కలుపుకోవాలి, మెత్తగా ఉండలు లేకుండా కలుపుకోవాలి.
పెట్టు.
తర్వాత బూందీ గంటతో బూందీ వేసుకోవాలి. సన్న బూందీ కావాలండి చెక్కకి, సన్న బూందీతో చేసుకోవాలి గెరటితో.
బూందీ కింద కూడా
మరీ ఎక్కువగా కాలనీయకుండా
చాలు, ఆపే. మధ్యలో మధ్యలో అయిపోయిందా?
కొంచెం రెండు ఎక్కువ కలర్ రానియకుండా తీస్తే మనం ప్లేట్లు వేసేసరికి కొంచెం మగ్గిద్ది.
వెంకటేశ్వరమ్మ తిప్పుతుంది కదా, తెద్దామండి.
వాళ్ళ అబ్బాయికి పంపిస్తా,
బూందీ చెక్క బాగుంటుందండి.
పెద్ద కొడుక్కే
పెద్ద కొడుకు
ఇది నాలుగోసారి ఐదోసారి చేయటం, నేను ఎప్పుడు పెట్టలేదు.
ఇంకా ఈ రెడ్డిదే నొక్కాలేక.
రెడ్డి దొరికి.
పావు కేజీ పిండి తీసుకున్నాను. పావు కేజీకి ముప్పావు కేజీ బెల్లం
తిప్పు గంటతో తిప్పు, ఇది చెప్తా.
ఎవరికి చూస్తా?
గంట పెట్టి తిప్పమ్మాయి.
కరగనిచ్చి కొంచెం వడబోయాలి. ఉసుక అవన్నీ ఉంటాయి దాంట్లో. వడబో వడబోసుకొని మనం పాకు తెచ్చుకో పాకు పట్టాలి. పాకు వస్తుంది చూడండి, పాకు కూడా చూపిస్తాను ఒకసారి చూడండి.
మంట కొద్ది ఎక్కువ పెట్టు. అసలు మంట ఏది? వెంకటేశ్వరం మంట ఆగిపోయింది.
ప్లేట్లో వేసి చూడండి. అది మరీ లేత పాకు కాకుండా మరీ ముదురు పాకు కాకుండా ప్లేట్లో వేయంగానే టంగు మనాలి.
ఇంకొంచెం రావాలా?
టంగు మన్నప్పుడు అది వచ్చినట్టేనండి,
అవుతుంది.
సరిపోద్ది.
పాకు అయిపోయింది.
తగ్గించమ్మ, ఆపే.
చేతికి అంటుకోకుండా ఉండాలి. అది వేసినప్పుడు టంగు మనాలి.
ఇది
సౌండ్ వస్తే అయిపోయినట్టే.
అడుగుంటుందా ఉంది పోయి పోయి
పెట్టు. ఇక బూందీ అంతా దాంట్లో పోసుకొని
కట్టేసావా?
ఆ ప్లేట్లు మనం ఏ ఏ ప్లేట్లు అయితే వేస్తున్నామో ఆ ప్లేట్కి ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ రాసి అంటుకోకుండా ఇప్పుడు చెక్క మనకు ఈజీగా ఊడొస్తుంది అనమాట.
పోసే
రాసి పెట్టుకోవాలి ముందే.
గిన్నె పెట్టు.
చూడండి మొత్తం ఎంత బాగా కలిసిందో. కరెక్ట్ అండి కొలత. పావు కేజీ పిండికి ముప్పావు కేజీ బెల్లం. చెక్క మాత్రం ఎంత బాగా వస్తుందో చూడండి.
వేరే వాళ్ళు కావాలంటే చేసాం. మీకు కూడా ఏమన్నా కావాలంటే పిండి వంటలు అన్నీ చేస్తామండి.
నేను
పచ్చళ్ళు పడతాం, అన్నీ చేస్తాం. కావాలనుకున్న వాళ్ళు నా వీడియోలో ఫోన్ నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయొచ్చు మీరు.
రాసా.
చాక్లెట్లు చేస్తాం.
మరి అంత పలచొద్దులే.
ఇంతకుముందు చాక్లెట్లు వీడియో కూడా పెట్టాను చూడండి. చెక్క చూడండి, ఆ ప్లేట్ కూడా కొంచెం మనం అడుగున ప్లేట్తోనే బాగా వస్తుంది చెక్క. అడుగున నెయ్యి రాసి మనం దాన్ని ఎట్లా అంటే దానికి ప్లేట్కి కూడా అంటుకోకుండా ఉంటుంది పైన ప్లేట్కి.
ఇలా లాగు.
నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. అదిగోండి చెక్క చూడండి ఇప్పుడు ఎలా వస్తుందో.
పొద్దునే
గుంటలు చూసుకోండి.
అది చెక్క
చూసుకున్నా చూసుకున్నా.
పప్పు చెక్క, ఏ పప్పు చెక్క.
చక్కగా కూడా వచ్చిందండి. అది కేజీ చెక్క అండి. బాయ్ అండి.